గతంలో మద్యం పైన విపరీతంగా ఆదాయం 30,000 కోట్లు, 35,000 కోట్లు అంటూ ఆంధ్రజ్యోతిలో రాతలు రాసినటువంటిది. మరి దానిపైన గవర్నమెంట్ మాత్రం అధికారికంగా ప్రకటన అయితే ఇప్పటివరకు ఇవ్వలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014, 2019లో సంబంధించి 2014లో 12,000 కోట్ల నుంచి ఆయన దిగిపోయినాటికి 17,000 కోట్ల వరకు కూడా ఆదాయం మద్యం పైన వచ్చిండేది. అది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోనికి వచ్చాక మొదటి ఏడాది 17,500 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. అయితే ఆ తర్వాత కరోనా, ఆ తర్వాత 18,000, 19,000 కోట్ల ఆదాయం వరకు కూడా. అట్లాగే ప్రభుత్వం మద్యం షాపులు నడపడం, బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్స్ నియంత్రించడం, దీనివలన 2024లో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి 24,000 కోట్ల రూపాయలకు మద్యం పైన ఆదాయం వచ్చింది. ఆ తర్వాత కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక దాన్నే కంటిన్యూ చేస్తూ కొన్నాళ్ళు అదేవిధంగా కంటిన్యూ చేశారు. ఆ తర్వాత ప్రైవేటు మద్యం షాపులు టెండర్లకు వాటిని పిలవటం, ఇట్లాగా అన్నీ రావటం, ఆదాయం పెరిగిపోయింది విపరీతంగా అని జ్యోతిలో రాశారు. మరి అధికారిక లెక్కలైతే ఇప్పటివరకు కూడా ప్రకటించలేదు. కానీ జీఎస్టీ తగ్గిపోయిందంటూ ఇప్పుడు తాజాగా కేంద్రం ఏమైనా మద్యం పైన జీఎస్టీ తగ్గించలేదుగా. మరి కేంద్రానికి దీనికి మద్యానికి సంబంధం లేదు. మద్యం ధరలను రాష్ట్ర ప్రభుత్వాలే నిర్ణయిస్తాయి, డిసైడ్ చేస్తాయి, అవి రాష్ట్ర ప్రభుత్వాలే చూసుకుంటాయి. మరి ధరలు 25% పైనే ఉంటాయి, ఇంకా దీనికి అదనంగా సెస్సులు ఉంటాయి. మరి ఆదాయం పడిపోవడం ఏమిటి? తాజాగా ఆంధ్రజ్యోతిలో రాసేది ఏమిటి? జీఎస్టీనే మైనస్ అయితే దానిలో లిక్కర్కు సంబంధించి లిక్కర్పై వచ్చే వ్యాట్ ఆదాయము 4.82% మేర తగ్గిందంట. మరి గత నవంబర్లో 74 కోట్ల వ్యాట్ ఆదాయం వసూలైతే ఈ నవంబర్లో 70.4 కోట్లకు పడిపోవడం ఏమిటి? ఎందుకు తగ్గుద్ది అని అంటే ఇక్కడ రకరకాలైనటువంటి దీని మీద ఉన్నాయి. నాన్ ట్యాక్స్ లిక్కర్ పెయిడ్ అన్నటువంటివి ఏమైనా దిగుమతి అయినా కానీ, లేదా కల్తీ లిక్కర్ సర్క్యులేట్ అవుతుందేమో, దీనిపైన క్రాస్ చెక్ చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నటువంటిది ప్రజలు అనుకుంటున్నారు, భావిస్తున్నారు. నమస్తే.